హాయ్ ఫ్రెండ్స్, చూడండి లైటింగ్ వేస్తున్నాం గుడికి, పోలేరావు గుడికి. ఇప్పుడే వేస్తూ ఉన్నారు మా వాళ్ళందరూ, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ గోపురం దాదాపు గంటన్నర టైం తీసుకునింది. ఆ ఎస్ఎంఎస్ ఒకటి కాలిపోయింది పైన, ఆ ఎస్ఎంఎస్ కాలిపోయింది, అర్థం కాలేదు. ఇగో ఆ పైన పైన పెట్టున్న ఎస్ఎంఎస్ కాలిపోయి దాదాపు గంట నుంచి కాలేదు. ఒక దండ వస్తే ఇంకో దండ ఆగిపోతూ ఉంది, ఏం అర్థం కాలేదు. దాదాపు గంటన్నర దాకా చేసి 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 ఇప్పుడు సెట్ అయింది. ఇప్పుడు సెట్ అయింది. ఇప్పుడు రన్నింగ్ వస్తుంది చూడండి, రన్నింగ్ వస్తుంది. ఇదిగోండి ముందు ముందు ఈ దండ వేసినాం. ఈ దండ చూడండి, దానికి ఏం ఎస్ఎంఎస్ పడలేదు, మామూలుగా దండ అది అదే కలర్లో వస్తూ ఉంటుంది. ఇంకా లైటింగ్ పూర్తి కాలేదు వేయటం. ఇంకా ఈ ఈ ఇంకా ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ అయితే కొన్ని దండలు ఉన్నాయి చూపిస్తా. ఇంకో ఇంకా ఎలిగిలేదు, ఇంకా కట్టాము, ఇంకా ఎలిగిలేదు. ఇవి ఇవి ఇక్కడ నుంచి ఆ లాస్ట్ దాకా ఉన్నాయి చూడండి. ల్యాంప్ కట్టున్నాం, అదిగో ల్యాంప్ కట్టున్నాం, ఎలిగిలేదు. ఇదే టైం తీసుకునే లేక చాలా టైం తీసుకునింది ఇది. ఎస్ఎంఎస్ కాల్పింది తెలియలేదు అసలుకి. అప్పుడుకి నా టైం తీసుకునే లేక ఇంకా నైట్ అయిపోయింది, పదకొండున్నర దాకా అయిపోయింది టైం. ఇంకా రేపు పొద్దునైనా మొత్తం లైటింగ్ వేసి మళ్ళీ వీడియో పెడతాను, ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ ఇటు సైడ్ పూర్తిగా ఇదిగోండి, ఇటు సైడ్ ఇటు సైడ్ ఎట్టేసాము జాలరీ, అటు సైడ్ కూడా వేస్తుంది, ఆ పక్క ఆ పక్క వేస్తుంది. రేపు రేపు ఫుల్ వీడియో పెడతాను, మొత్తం లైటింగ్ గీటింగ్ మొత్తం వేసి ఫుల్ వీడియో పెడతాను. Please subscribe.
చూడండి ఫ్రెండ్స్, నైట్ ఒంటి గంట, ఇంకా కంప్లీట్ కాల, ఇంకా ఉంది, ఇంకా ఫుల్ సెటప్. వీడియో తీసి రేపుగా రేపు పెడతా ఫుల్ వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత.